సీఎంఆర్ జ్యువెలర్స్ సువర్ణ సంక్రాంతి సంబరాలు బంగారు ఆభరణాలపై వెయ్యి యాభై శాతం తగ్గింపు తిరుపతిలో ఏదైతే వైకుంఠ ద్వార దర్శన టికెట్లకు సంబంధించి నిన్న జరిగిన తొక్కిసలట్లో విశాఖ ఎయిటీ ఫీట్ రోడ్డుకి సంబంధించిన లావణ్య స్వాతి కూడా మరణించింది అయితే ఆ లావణ్య స్వాతి కుటుంబం ఎవరైతే ఆ ఇల్లుందో ఆ ఇంటి దగ్గర ఉన్నో వాళ్ళ భర్త ఎక్కడున్నారు ఒకసారి వాళ్ళ భర్తని అడిగి తెలుసుకున్నాం అసలు ఏంటి మీ పేరండి సతీష్ అండి సతీష్ గారు నిన్న జరిగిన తొక్కిసలా అసలు ఏం జరిగిందనుకుంటున్నారు ఏం జరిగింది తెలియదు సార్ కానీ టీడీపీ తెలియదా వాళ్ళకి వాళ్ళు తెలియదు అంటే మరి జనాలు వస్తారని తెలియదా ఇక కొత్తగా వస్తున్నారా జనాలు పెద్ద సంవత్సరం వస్తుందా కదా తెలుసుకోవాలి కదండి చిన్నపిల్లలకి చెప్తున్నా ఎవరెవరు వెళ్ళారు మా ఆవిడ ఇప్పటి నుంచో వెళ్తానంటుందండి మొన్న వెళ్ళి దర్శన కానీ ఏకంత దర్శనకి వెళ్తానని చెప్పి ఇప్పుడు చో అనుకుంటుంది అసలు అడిగింది మా పెద్దమ్మలు అందరూ వెళ్తున్నారు మా అక్కలు వెళ్తున్నారు లేదంటే సరే వెళ్తే వెళ్ళి చెప్పాను మా తల్లి వెళ్ళారండి అయితే మా అక్క కూడా పడిపోయిందంటే ఎవరు రాగిసి పట్టుకుంటారు తాగితే లేచిన చిన్న చిన్న రాత్రి కూడా ఫోన్ చేసింది ఇద్దరు అంటే భోజన చేసే పిల్లలు అడిగింది ఎంతమంది పిల్లలు ఇద్దరు పాపలు అండి ఇద్దరు పాపలు చదువుతున్నారు వాళ్ళు పెద్ద పాప నైన్త్ చిన్న పాప ఫైవ్ చదువుతున్నారు ఈ విషయం ఎప్పుడు తెలిసిందండి రాత్రి పన్నెండు లోప మధ్యలో తెలిసిందండి రాత్రి పన్నెండు గంటలు తీసుకొస్తారు ఇక్కడ అప్పుడు పోగటర్ అయితే రాత్రి ఎప్పుడు వస్తా తెలీదు ఇప్పుడు మీకు పెళ్ళి ఎన్ని సంవత్సరాలు అవుతున్నాయి అది టూ థౌసండ్ నైన్లో అయింది సార్ ఈ విషయం చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు ఈ విషయం పక్కల ఎట్లా ఏమనుకుంటున్నారు పూర్తి స్థాయిలో మీకేం కావాలనుకుంటున్నారు ఏదొచ్చిన బాబు రాదు కదా సార్ సో పూర్తి స్థాయిలో దుఃఖిస్తా ఉన్నారు ఇటువంటి సందర్భంలో మాట్లాడించడం కూడా కరెక్ట్ కాదేమో ఎందుకంటే తను రెండు వేల తొమ్మిదిలో మ్యారేజ్ అయింది ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు ఆ ఇద్దరు ఆడపిల్లలకి కూడా అప్పుడు తెలియలేని పరిస్థితి ఆలనా పాలన చూడాల్సిన ఆడపిల్లలు ఏమైనా ఉంటే తల్లితో చెప్పుకుంటారు తండ్రితో కన్నా తల్లితో ఎక్కువ బాండింగ్ ఉంటుంది సో అటువంటి పరిస్థితుల్లో ఈరోజు దైవ దర్శనానికి అని చెప్పి ఆ తల్లి దైవ నిజంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోయినప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఏంటి నిజంగా తండ్రి ఎంత దుఃఖిస్తున్నాడో మనం చూడొచ్చు సో ఇటువంటి ఘటనలు జరగకుండా ఎప్పటికప్పుడు ఎవరైతే టీటీడీ ఉందో ఆ పాలక అంతా కూడా చర్యలు తీసుకోవాలి ఎందుకంటే ఇంత పెద్ద ఈవెంట్ జరుగుతున్నప్పుడు ఎటువంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల జీవితాలు కోల్పోయిన పరిస్థితి ఈ రోజు నిజంగా ఎవరైతే ఆ లేడీ కూడా చనిపోయింది వాళ్ళ భర్త దుఃఖిస్తున్నాడు ఇద్దరు పిల్లలు ఇద్దరు పిల్లలు కూడా లేని పరిస్థితి సో ఇటువంటి పరిస్థితులు రాకుండా ముందు ఇటువంటి చర్యలు జరగకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యత వహించాలని అందరితో పాటు మనం కూడా కోరుకున్నాం లావణ్య స్వాతి గారి అత్తగారి దగ్గర ఉన్నాము అయితే అసలు ఈ విషయం ఎట్లా జరిగిందో ఆవిడ మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము తల్లి చెప్పు తల్లి ఎలా జరిగింది బాబు మంగళవారం యాత్రకి వెళ్ళారు తిరుమల వెళ్ళారు వెళ్ళిన తర్వాత అక్కడ బుధవారం ఉన్నాడు టోకెన్లో అని చెప్పేసి సాయంకాలం మరి ఎన్ని గంటలకు లైన్లోకి వెళ్ళారు మరి నా మాకు పోతే ఎనిమిది గంటలకు ఫోన్ చేశారు లైన్లో ఉండి మాకు ఫోన్ చేశారు ఫోన్ చేసి ఇలాగ లైన్లో ఉన్నాము టోకెన్లు ఇస్తున్నారట అని చెప్పేసి అన్నారు పిల్లలు ఫోన్ చేశారు అని అడిగారు అడిగితే మా అబ్బాయి చెప్పాడు చేయలేదు ఇంకా చేస్తాము మీరు జాగ్రత్త చూసుకోండి అనేసి ఆయన తర్వాత మళ్ళీ ఒక ఇలాగ కేకలు అరుపులు వినబడుతున్నాయి ఏంటంటే ఇంక తోసుకుంటున్నారు జనాలు అని జాగ్రత్తగా చూసుకొని చెప్పాడు మా బాబు ఆడిన తర్వాత ఫోన్ కట్టేసింది మా బాబు కట్టించాడు తర్వాత మళ్ళీ ఒక అరగంట పోయిన తర్వాత చేస్తే మరి చేయలేదు లైన్లో క్యూలోనే ఉన్నారు కదా నీకు మేము చేయలేదు చేయకపోతే ఒక రాత్రి పదిన్నర ఎంత అవుతుంది బాబు అప్పుడు మా మా పెద్ద పాపను చిన్న పాప అంటే మా మా అక్కగారి పాపను మా పాప కూడా వెళ్ళారు తనతోటి వాళ్ళు మాకు ఫోన్ చేసి అన్నారు మాకు లాభాన్ని కనబడలేదు తను ఏడుదమ్మా ఫోన్ చేస్తే ఎత్తటం లేదు మేమందరం దగ్గర కలిసాము తనకు అలలేదు ఒకసారి సతీష్ ఫోన్ చేయి అన్నారు అని అంటే సరే అనేసి మా బాబు ఫోన్ చేశాడు చేసినా కలలేదు నేను అన్నని ఫోన్ ఎక్కడ పడిపోయింది కదా తోపులాట్లో సరే అదే అయితే అని కలుస్తారు అని అనేసి అనుకున్నాం ఒక అరగంట పోయిన తర్వాత మళ్ళీ ఆ బాబు అడిగాడు అక్కడ వెళ్ళి చెప్పండి పోలీస్ అనెస్మెంట్ అలెన్స్మెంట్ ఏది ఉంటే కదా చెయ్యి చెప్పించండి చెప్తే చెప్తారు అనేసి అంటే అక్కడికి వెళ్తే లేదమ్మా చాలామంది పడిపోయారు దెబ్బలు తగిలేయి కొంతమంది చనిపోయారు హాస్పిటల్కి వెళ్ళి చూడండి అన్నారట అప్పుడు హాస్పిటల్కి వెళ్తే దెబ్బలు తగిలిన దాంట్లో లేరు చనిపోయారు చనిపోయిన దాంట్లో తను ఉంది మాకు వాళ్ళు ఉంది అది బాబు జరిగింది వెంటనే మాకు ఇంట్లో రాత్రి పన్నెండు అయింది మాకు కరెక్ట్ న్యూస్ వచ్చేసింది లేదు చనిపోయిందని అప్పుడు వెంటనే మా ఇల్లుడు గారును వాళ్ళ అన్నయ్య గారు ఇద్దరు వెళ్ళారు తిరుమల ఆ తిరుపతి వెళ్ళారు ఆ కళ్ళడానికి వెళ్ళారు బాబు ఇంకా అదే జరిగింది ఇంకా అందరితో కలిసిగా చెన్నత్త గారు ఆడబడి అందరితో బాగానే ఉండేది ఎప్పుడు లేవు ఇష్టం తనకి ఎప్పుడు ఎప్పుడు నుంచో తిరుమల వెళ్దాం తనకి తనకు ఆశ అది తిరుపతి వెళ్ళాలి ఒక్కసారైనా వైకుంఠ దర్శనం చేసుకోవాలి అని అనుకుండేది పరిస్థితి బాబు ఇప్పుడు ఆ పిల్లలకి ఎలా చెప్పాలో మాకు అర్థం అవ్వలేదు ఇప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మేము ఎలా ఏ రీతిలో చెప్పాలో మాకు తెలియలేదు అదే మరి ఇంకా భగవంతుడే చెయ్యాలి అసలు మందిని ఒకసారి లైన్లో వదిలేసి ప్రాణాలు తీయడానికి కాకపోతే ఇవన్నీ కావాలనే ఆ తిరుమలలో ఎప్పుడూ కూడా లైన్లు లైన్ లైన్లాగా ఉండవు అందరిని ఒక్కసారి వదిలేస్తారు చిన్నపిల్లలతో వెళ్ళినా ఎప్పుడూ ప్రమాదమే అక్కడ మాకు తెలిసైతే మాత్రం అంతమందిని వదిలేశారట చిన్న గేటు ఓపెన్ చేశారట ఓపెన్ చేసి అందులో అందరిని వదిలేశారట వీళ్ళు చెరవైపోయిపోతే మా అక్క కూడా పడిపోయిందట మా అక్కని కూడా చాలామంది మా అక్కమే కూడా పడిపోయారట పోలీసు అతను ఒక చేపట్టుకొని లాగారట లేకపోతే నేను కూడా కూడా అని అన్నది అందుబాటులో ఇప్పుడు చెప్పండి ఇప్పుడు వాళ్ళ భర్తతో కూడా అంటే మీ అబ్బాయితో కూడా మాట్లాడడం జరిగింది ఆయన కూడా పైన చాలా బాధపడుతున్నాడు ఏడుస్తున్నాడు ఇప్పుడు ఇద్దరు ఇద్దరు పిల్లల్ని ఎట్లా ఆలనా పాలన అంటే ఆడపిల్లలు ఏమైనా ఉంటే తండ్రి కన్నా తల్లిదండ్రులు చూసుకుంటారు ఇప్పుడు ఆ పిల్లల పరిస్థితి ఎట్లా అమ్మా అట్ట అంటే మరి ఏదో నేను బ్రతుకున్నంతకాలం మరి చూసుకోవాలి మరి తప్పదు ఇంకా బాబు అంటే మరి జాబ్కి వెళ్ళకపోతే తప్పదు కదా అంతే బాబు మరి చేస్తాం ఇంకా భగవంతుడు ఏ అలా నడిపిస్తా అని అడ్డమే తప్పించి మేము చేసేది లేదు ఇంకా పూర్తి స్థాయిలో నిజంగా తల్లి చనిపోయిన విషయం పిల్లలకి ఇంకా చెప్పలేదు ఎందుకంటే చెప్తే వాళ్ళు చిన్నపిల్లలు ఏ విధంగా రియాక్ట్ అవుతారో కూడా తెలియదు సో మేబీ సాయంత్రంకి ఏదైతే లావణ్య స్వాతి యొక్క పార్థివ దేహం వస్తుంది సాయంత్రం వచ్చిన తర్వాత పిల్లల్ని వేరే చోట ఉంచేమో తీసుకొచ్చిన తర్వాత చూపించాలి ఎందుకంటే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారో కూడా తెలియని పరిస్థితి కూడా అత్తగారు ఆ సంబంధువులు కూడా చెప్తున్నారు